Welcome to Dr Kavitha Ajay YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం పండంటి కాపురానికి 12 సూత్రాలు. ఇదేదో సినిమా టైటిల్ లాగా అనిపిస్తుంది కదా మీకు? అవునండి, పండంటి కాపురానికి 12 సూత్రాలు. ఈ 12 సూత్రాలు మనందరికీ తెలిసినవే, ఇవి తెలియవని కాదు నేను చెప్పడము. కానీ ఎక్కడెక్కడ ఇంకా నేను ఇంకెంత మారాలి, ఎక్కడ ఏ స్కిల్ని నేను ఇంకెంత బాగా అలవర్చుకుంటే నా లైఫ్ని, నా ఫ్యామిలీ లైఫ్ని, నా కుటుంబాన్ని నేను లైవ్లీగా, లవ్లీగా, బ్యూటిఫుల్గా ఉంచగలుగుతాను క్రాస్ చెక్ చేసుకోవడానికి పండంటి కాపురానికి 12 సూత్రాలతో మీ ముందుకు వచ్చాను. నువ్వు నేను కలిసి ఉంటేనే నాకెంతో ఇష్టం, నువ్వు నేను కలిసి ఉంటేనే నాకెంతో ఇష్టం, నువ్వు నన్ను ప్రేమించావని నేను నిన్ను ప్రేమించానని తెలిసాక, నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ఎంతో కష్టం. లా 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 లా. పెళ్ళికి ముందు, పెళ్ళి సెటిల్ అయింది అనుకున్న తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ అంటే కాబోయే భర్త గురించి, కాబోయే భార్య గురించి ఎన్నో కలలు కంటారు. ఎంతో ఒక అందాల ప్రపంచంలో, అద్భుతమైన ప్రపంచంలో ఉంటారు. బట్ ఒక్కసారి మ్యారేజ్ అయిపోయిన తర్వాత బాధ్యతలు, పిల్లలు అన్నీ ఒక్కసారిగా మీద పడిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అన్యోన్యత, ప్రేమ అన్నీ వానిష్ అయిపోతాయి. సో అలా కాకుండా ఉండాలి అంటే ఈ 12 సూత్రాల్ని మనం గమనిద్దాం. ఎప్పుడు పెళ్ళైన కొత్తలో ఎలా ఉంటారో, కొత్త జంటలాగా ఎలా ఉంటారో అదే లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యేలాగా చేసుకోవడం మన వల్ల అవుతుంది. ఒకసారి మనం చూద్దాం ఏ ఏ ప్రిన్సిపల్స్ని మనం అప్లై చేసుకుందాం, అక్వైర్ చేసుకుందాం. First one is loving, caring and sharing. అంటే మనం సమయాన్ని కేటాయించడం, మన వాళ్ళకి మనం సమయాన్ని కేటాయించడం. మీరేంటి మేడం సైకాలజిస్ట్ బోలెడు కథలు అలాగే చెప్తారు, బోలెడు మాటలు చెప్తారు. నేను మా హస్బెండ్ జాబ్ చేస్తారు, నేను జాబ్ చేస్తాను, ఇద్దరం బిజినెస్ చూసుకుంటాం, ఇంకెక్కడ సమయాన్ని గడపాలి అని క్వశ్చన్ వేస్తుంటారు. But here quantity of time and quality of time. ఎంత సమయాన్ని ఎంత నాణ్యమైన, అంటే క్వాంటిటీ ఆఫ్ టైం, మీరు గంటలు గంటలు మీ పిల్లలతో గడిపి క్వాలిటేటివ్గా గడపలేదనుకోండి లాభం లేదు. మీరు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత, షాప్స్ నుంచి వచ్చిన తర్వాత, మీ బిజినెస్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు గడిపే ఆ కొద్ది సమయాన్ని మీ పిల్లలతో ఎంత షేర్ చేసుకుంటున్నారు, వాళ్ళని ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎంత కేరింగ్గా వాళ్ళని చూసుకుంటున్నారు అనేది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీకు ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను.
ఒక వ్యక్తి చాలా బిజీ బిజీగా వర్క్స్ చేస్తూ ఉంటారు. తను బిజినెస్ మ్యాగ్నెట్, బిజినెస్ మ్యాన్. ప్రొద్దున ఎప్పుడో లేస్తే మళ్ళీ ఎప్పుడో రాత్రి వస్తుంటాడు. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే టూర్స్ అని, మీటింగ్స్ అని అలా తిరుగుతూనే ఉంటాడు. వాళ్ళకి ఒక చిన్న పాప, 5 years పాప. ఆ పాపకి వాళ్ళ నాన్నతో బోలెడు కబుర్లు చెప్పాలని చాలా కోరికగా ఉంటుంది. కానీ నాన్న తను లేచే వరకే వెళ్ళిపోతుంటారు, మళ్ళీ పడుకున్న తర్వాత కానీ రారు. సో ఒకరోజు ఎలాగైనా వాళ్ళ డాడీతో చాలా కబుర్లు చెప్పేసేయాలి, స్కూల్ కబుర్లు చెప్పాలి, ఫ్రెండ్స్ కబుర్లు చెప్పాలి, ఇలా చాలా కోరికలు ఉంటాయన్నమాట. అమ్మాయి ఇంకా వాళ్ళ నాన్న వచ్చేదాకా వెయిట్ చేస్తుంది పడుకోకుండా. ఈరోజు ఎలాగైనా సరే నాన్నని కలవాలి అని ఒక దృఢ సంకల్పంతో నాన్న కలిస్తే నేను పడుకుంటాను అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆయన వస్తారు ఇప్పుడు 9:30 9:30 10 o'clockకి తను చాలా అలసిపోయి ఇంటికి వస్తాడు. రాగానే పాప వెళ్ళి నాన్న అంటూ కాళ్ళు పట్టేసుకుంటుంది. ఆయనకి చిరాకేస్తుంది, ఏంటి నేనే అలసిపోయి ఉన్నాను, ఈ పిల్ల ఒక పట్టాన వదలదే, దగ్గర తీసుకొని కూతుర్ని ఒక 2 నిమిషాలు దగ్గర తీసుకొని ఓకే నాన్న హాయ్, ఎలా ఉన్నావు, బాగున్నావా కాసేపు మాట్లాడితే ఆ పిల్ల ఎంత సంతోషపడుతుంది ఆ పాప అక్కడ. కానీ అతనికి విసుగు, అసహనం, ఆఫీస్లో స్ట్రెస్, బయట స్ట్రెస్, బిజినెస్లో స్ట్రెస్, అవన్నీ రాగానే ఆ పాపని విదిలించేసుకుంటాడు పాప పట్టుకునేటప్పటికి. సో ఈవెన్ దో మళ్ళీ ఆ పాపకి చెప్పాను కదా చాలా దృఢ సంకల్పం ఉంది అని, ఎలాగైనా సరే నాన్నతో షేర్ చేసుకోవాలి, కబుర్లు చెప్పాలి, స్కూల్ కబుర్లన్నీ, ఫ్రెండ్స్ కబుర్లన్నీ చెప్పాలి అని చెప్పేసి పాప మళ్ళీ మెల్లిగా వెళ్ళి, నాన్న నువ్వు ఎంత సంపాదిస్తావు నాన్న అని చాలా అమాయకంగా అడుగుతుంది. అసలే అసహనంతో ఉన్నాడు, కోపంగా ఉన్నాడు. చిన్న పిల్లలు చిన్న పిల్లలాగా ఉండు, నా సంపాదన గురించి నా శాలరీ గురించి నీకెందుకమ్మా అని చెప్పేసి కోపంగా అనేటప్పటికీ చిన్న ముచ్చుకొని ఆ పాప రూమ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ వస్తుంది, వచ్చి లేదు లేదు నాన్నని ఎలాగైనా నేను అడగా, సరే నాన్న నాకు ఒక్క 1 అవర్కి నువ్వు ఎంత సంపాదిస్తావు చెప్పు ప్లీజ్ నాన్న ప్లీజ్ అని అడుగుతుంది. వాళ్ళ మమ్మీ, నాన్న వద్దమ్మా, నాన్న ఆల్రెడీ అలసిపోయి వచ్చారు, నువ్వు విసిగించొద్దు కదా అని చెప్పేసి పాపని పక్కన నెట్టేస్తుంది. అప్పుడు మళ్ళీ అడుగుద్ది పాప, నాన్న ఒక్కసారి చెప్పవా ప్లీజ్, నువ్వు 1 అవర్కి ఎంత సంపాదిస్తావు? అప్పుడు ఆయన ఓ 500 అనుకో అమ్మా అని చెప్తారు రఫ్లీ. అప్పుడు ఆ పాప పరిగెత్తుకొని వెళ్ళి తన కిడ్డీ బ్యాంక్ అని తీసుకొచ్చి వాళ్ళ నాన్న ముందు గుమ్మరిచ్చి, నాన్న ఇందులో ఒక 200 ఉంటాయి కావచ్చు, ఒక 2 నువ్వు ఇవి తీసుకొని నాతో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తావా, హాఫ్ అన్ అవర్ షేర్ చేస్తావా, నీ టైం ఇస్తావా అని చాలా అమాయకంగా అడుగుతుందండి. అప్పుడు కానీ అతనికి అర్థం కాదు తను ఏం కోల్పోతున్నాడు. చూసారా, మనం ఎంతసేపు ఒక జవాబు చెప్పుకుంటూ ఉంటాం, నన్ను నా పిల్లల కోసమే సంపాదిస్తున్నాను, నా పిల్లల కోసమే కష్టపడుతున్నాను. కానీ ఆ పిల్లలతో మీరు మీ వాల్యుబుల్ టైంని, ప్రెషియస్ టైంని గడపకపోతే లాభం లేదు కదండి.
మన పండంటి కాపురానికి 12 సూత్రాల్లో రెండవ సూత్రం వినడం. ఎస్, వినడం. మీ జీవిత భాగస్వామిని, మీ పిల్లల్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ మనస్సు వినండి. మాట మాత్రమే కాదండి, మనస్సుని వినడం. మనస్సుని ఎలా వినగలుగుతాం? ఎస్, మీకు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు ఇంట్లో. హాల్లో అతను పేపర్ చదువుతూ ఉంటాడు. వైఫ్ భార్య కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఈయన అడుగుతారు, ఏమే ఇవాళ ఏం కూర వండావు? అక్కడ ఆన్సర్ రాదు. కాస్త కాస్త గట్టిగా అడుగుతాడు, ఏంటే ఈరోజు ఏం కూర వండావు? ఆన్సర్ ఉండదు. ఈసారి గట్టిగా లేచి వెళ్ళి ఏం కూర వండావని అడిగితే చెప్పవా అన్నప్పుడు గట్టిగా అడిగేటప్పటికి ఆవిడ అతని దగ్గరికి వచ్చి అతని జేబులో ఉన్న చెవిటి మిషన్ తీసి చెవుల్లో పెట్టి, ఇప్పటికీ 3 times 3 సార్లు చెప్పాను నేను వంకాయ కూర వండుతున్నాను అని. చూసారా, అతను వినలేకపోవడం వల్ల వినలేదు. కానీ మనలో చాలామంది వినగలిగి కూడా అవతల వాళ్ళ మనస్సుని, అవతల వాళ్ళ మాటని వినలేకపోతున్నాం. Yes or no? Is it not? So మన వాళ్ళ మనస్సుని వినగలగడం, మన వాళ్ళ మాటని వినగలగడం, అది మనం అలవర్చుకున్నట్లయితే, ఎస్, మన బిజీ లైఫ్లో మనకి వచ్చిన గ్యాడ్జెట్స్తో, టెక్నాలజీతో, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఇలా యూట్యూబ్ బోలెడు వ్యాపకాలు ఎక్కువైపోయాయి. ఈవెన్ దో ఫస్ట్ మనం మన వాళ్ళకి ఇవ్వాల్సిన టైంని కేటాయిస్తూ వాళ్ళ మనసుని మనం వినగలగడం, వాళ్ళ మాటని మనం వినగలగడం అనేది జీవితంలో మనం మిస్ అవుతున్నాం. దాన్ని మళ్ళీ ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకున్నట్లయితే లైఫ్ని చాలా బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు, కాదంటారా? మన పండంటి కాపురానికి 12 సూత్రాల్లో మూడవ సూత్రం గౌరవం, రెస్పెక్ట్. మనకి కావాల్సిన గౌరవాన్ని, మనం ఆశించిన గౌరవాన్ని ఎదుటి వ్యక్తికి ముందే మనం ఇవ్వడం. చాలా సందర్భాల్లో మనం చాలా ఆశించేస్తుంటాం, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అవతల వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఏం జరుగుతుంది? మన ఎక్స్పెక్టేషన్ రీచ్ కానప్పుడు డిసప్పాయింట్మెంట్ కదా. Expectations always leads to the disappointments. Whereas మనం రెస్పెక్ట్ ఇవ్వడం, ఎక్స్పెక్ట్ని పక్కన పెట్టి యాక్సెప్టెన్సీని అలవర్చుకున్నప్పుడు మనం అవతల వ్యక్తికి రెస్పెక్ట్ అనేది ఇవ్వగలుగుతాం. సో మనం ఆశించిన గౌరవం, మనం ఏదైతే కోరుకుంటామో అవతల వ్యక్తి నుంచి, అదే గౌరవాన్ని అవతల వ్యక్తికి ముందే మనం ఇవ్వగలగడంని అలవర్చుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఫ్యామిలీలో రిలేషన్స్, అటు తరపు వాళ్ళు, ఇటు తరపు వాళ్ళు, మనం వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ని ఇస్తే ఆటోమేటిక్గా మనకి కావాల్సిన రెస్పెక్ట్ దొరుకుతుంది. మీ భాగస్వామికి, మీ లైఫ్ పార్ట్నర్కి, మీ స్పౌస్కి మీరు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీ రిలేషన్షిప్లో, మీ బంధంలో ఒక వజ్ర కవచంలా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి అస్సలే లేదు. కాబట్టి give respect and take respect. And మన పండంటి కాపురానికి 12 సూత్రాల్లో 4వ సూత్రం ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత అంటాం. ఏంటిది అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎలాంటి దాపరికాలు లేకుండా రిగార్డింగ్ శాలరీస్, మీ ఖర్చులు, ఎక్స్పెన్సెస్ గురించి, మీరు చేసే ఏ ఇన్వెస్ట్మెంట్ గురించి అయినా కూడా ఇద్దరూ కలిసి కూర్చొని ఒక డెసిషన్ తీసుకొని దాని ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే ఎలాంటి అపార్థాలకు, అనుమానాలకు దారి తీయకుండా ఉంటుంది. కాదంటారా? ఇలా పిడికిలి మూచి ఉంచినంత కాలం ఈ పిడికిల్లో ఏముందో మనం కనిపెట్టలేం. అలాగే మీరు మీ ఇద్దరి మధ్య ఎలాంటి దాపరికం లేకుండా డిస్కస్ చేసుకొని మన ఫ్యామిలీ బడ్జెట్ ఎంత, మన ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత, దానికి తగ్గట్టుగా మనం ఎలాంటి ఖర్చు పెడదాం, దేనికి ఖర్చు పెడదాం. అలా ఇప్పుడు మీకు తెలియలేదనుకోండి, వైఫ్కి హస్బెండ్ ఎంత సంపాదిస్తున్నారో తెలియదు, అతను పడుతున్న కష్టం తెలియదు, ఈవిడ గొంతమ్మ కోరికలు కోరుతూ పోతుందనుకోండి, ఏం జరుగుతుంది? At the end of the day మనం కష్టాల్లో పడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ప్లానింగ్ అండ్ ఆర్గనైజింగ్ స్కిల్స్ని ఇక్కడ అలవర్చుకుంటూ ట్రాన్స్పరెన్సీ అంటే దాపరికత ఏది లేకుండా మీరిద్దరూ కలిసి కూర్చొని డెసిషన్ తీసుకున్నట్లయితే ఎలాంటి అపార్థాలకి అవకాశం ఉండదు. పండంటి కాపురానికి 12 సూత్రాల్లో ఇప్పుడు 5వ సూత్రం ఏంటంటే దృష్టిని సారించడం. అంటే మీ హస్బెండ్, మీ స్పౌస్, మీ జీవిత భాగస్వామి, మీ వైఫ్ అటు తరపు వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే తనకి చూడండి, అంటే చాలామంది ఏమనుకుంటారంటే పెళ్ళైన కొత్తలో వైఫ్కి చాలా ఎక్కువ వాల్యూ ఇచ్చేస్తే లోకు అయిపోతుందో, లేదంటే మా అమ్మ నాన్న ఏమనుకుంటారో అని హస్బెండ్ అనుకుంటారు. ఆవిడ కూడా నేను మా అత్తయ్య గారు చెప్పినవన్నీ చేసేస్తే నేను చులకనైపోతానేమో, నన్ను ఇలాగే మళ్ళీ అలవాటు పడిపోతానేమో అన్న ఆలోచనలో వీళ్ళు సరిగ్గా వాళ్ళ ఎక్స్ప్రెస్ చేయలేకపోతూ ఉంటారు వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ ఎమోషన్స్ని, వాళ్ళ భావాల్ని. అలా కాకుండా ఏ విధంగా నేను మలుచుకోగలుగుతాను, అత్తవారింట్లో నేను ఎలా ఉండగలుగుతాను, అత్తవారింటి వాళ్ళ వైపు వాళ్ళతో నేను ఎలా ఉండగలుగుతాను అని దృష్టి సారించడం. ఇది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. సో ఇలా అంటే మీ భాగస్వామికి ఏది ఇష్టం, ఏం చేస్తే ఇష్టం, తన వైపు వాళ్ళతో లవ్లీగా ప్రేమగా మీ ఆప్యాయతని అటువైపు వాళ్ళతో కూడా పంచినప్పుడు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు నా స్పౌస్ దగ్గర నాకు చాలా నా ఇమేజ్ పెరుగుతుంది ఇంకా చెప్పాలి అంటే. సో అటువైపు వాళ్ళ మోస్ట్ ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, బర్త్డేస్ కావచ్చు, మ్యారేజ్ డేస్ కావచ్చు, స్పెషల్ అకేషన్స్ని మిస్ కాకుండా ఇరువురు ఒకరి వైపుకి ఇంకొకరు ఇద్దరు కూడా ఇటువైపు వాళ్ళని అటువైపు వాళ్ళ ఫంక్షన్స్ని అటెండ్ చేయడం, కలిసి వెళ్ళి రావడం, మీ వైపు వాళ్ళది కదా నేను రాను నువ్వు వెళ్ళిపో అని అలా అనకుండా ఇద్దరు ఇరువైపులా కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీరు ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మీ రిలేషన్షిప్లో ప్రేమానురాగాలకి మరింత చోటు ఎక్కువగా దొరుకుతుంది. కాదంటారా? పండంటి కాపురానికి 12 సూత్రాల్లో 6వ సూత్రం, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకటే అన్న భావాన్ని కలిగి ఉండడం. మనం మనుషులం కదండి, పొరపాట్లు చేస్తూ ఉంటాం. పొరపాటు చేసినప్పుడు ఆ ఈగోయిస్టిక్గా ఉండి తన తప్పుని ఒప్పుకోకుండా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఇద్దరి మధ్యలో దూరం అనేది పెరిగిపోతుంది. అలా కాకుండా ఇద్దరు ఒకటే అని అనుకున్నప్పుడు మీరు చేసిన పొరపాటుని ఒప్పేసుకున్నారనుకోండి, అవతల వ్యక్తి పర్వాలేదు ఏముంది, తప్పైతే పొరపాటు అయితే అయింది, ఇంకోసారి కరెక్ట్గా చేస్తాం కదా, దానికి ఎందుకు అంతగా బాధపడిపోతావు అని సర్ది చెప్పుకుంటారు. అదర్వైజ్ what happens, మీరు తప్పుని ఒప్పుకోలేదనుకోండి, మీ భాగస్వామి మీ స్పౌస్ మరింత దాన్ని ఎత్తి చూపి మిమ్మల్ని నిందించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే పొరపాటుని ఇద్దరు కూడా ఒకే అన్న, మేమిద్దరము ఒకటే అన్న ఫీలింగ్లో ఉండడం, అన్న భావనలో ఉండడం. చాలా వైఫ్ అండ్ హస్బెండ్ కపుల్స్లో ఏం చేస్తుంటారంటే, ఇది నాది, ఇది నాది, ఇది మా అమ్మ వాళ్ళు ఇచ్చింది అని వైఫ్ చెప్తుంది. అండ్ హస్బెండ్ కూడా ఇది నా బైక్, ఇది నేను కొన్నాను, నా ప్లాట్, నా ఫ్లాట్, నా ప్లాట్, నా ఇల్లు, ఇలా నాది నాది అని చెప్పుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనది, ఇది మన సంపాదన, ఇద్దరం కష్టపడుతున్నావు, నువ్వు ఇంట్లో కష్టపడుతున్నావు, నేను బయట కష్టపడుతున్నాను, ఇద్దరం కూడా మన కుటుంబం కోసం మనం కష్టపడుతున్నాము, మనం ఇద్దరము ఒకటే అన్న భావన ఉన్నప్పుడు మీ మధ్య జరిగే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ని కూడా చాలా సింపుల్గా ఓవర్కమ్ అవుతూ ఉంటారు. మనం పండంటి కాపురానికి 12 సూత్రాల్లో 7వ సూత్రం పాజిటివ్ థింకింగ్, సానుకూల దృక్పథం అంటాం. దీన్నే ఇంకా ఎక్స్టెండ్ చేస్తే possibility thinking. Wife and husband మధ్యలో ప్రేమ, ఆప్యాయత, సక్సెస్ ఉన్నంత వరకు, అంటే ఒక అంత సజావుగా సాగినంత వరకు లవ్ అండ్ ఎఫెక్షన్ చాలా ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి ఇంట్లో, ఇమీడియట్గా నీ వల్లనే వచ్చింది, నేను చెప్తే విన్నావా, నువ్వు ఇలా చేయాల్సింది కాదు అని మనం బ్లేమ్ చేస్తూ ఉంటాం. బట్ అలా కాకుండా ప్రాబ్లం వచ్చింది, వచ్చి పాస్ట్ is past, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు ఈ ప్రాబ్లంలో నుంచి మనం ఎలా బయటపడగలుగుతాము అన్న ఒక పాజిటివ్ థింకింగ్ మనల్ని ఇద్దరి మధ్య మీ రిలేషన్షిప్ బాండింగ్ అనేదాన్ని ఇంకా డెవలప్ చేస్తుంది, స్ట్రెంగ్తన్ చేస్తుంది. చాలా మనం నిందించడం మానేసి, బ్లేమ్ చేయడం మానేసి, attack the problem not the person అని నేను చెప్తుంటాను ఎక్కువగా. అటాక్ the problem, ప్రాబ్లమ్ని అటాక్ చేద్దాం. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ కావడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి, ఇద్దరు కూర్చొని డిస్కస్ చేయండి. ఎస్, ఈ ప్రాబ్లం వచ్చింది, అయినా ఒక ప్రాబ్లం రాగానే మనం బాగా భయపడిపోయి కుంగిపోయి ఇంకా జీవితం అంతా అయిపోయింది అన్నంత టెన్షన్ పడిపోయి ఇదైపోతుంటారు. బట్ ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ మీ సొంతం అవుతుందో, పాజిటివ్గా ఆలోచించడం అనేది మనం ఆలోచించుకుంటామో, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అసలు మనకు చాలా ఈజీగా మనం సాల్వ్ చేసుకోగలుగుతాం. ప్రాబ్లమ్ని అటాక్ చేద్దాం, not the person కదండి. So positive attitude, possibility thinking, positive thinking అనేది ఇద్దరి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉన్నట్లయితే మనం సమస్యల నుంచి బయటపడగలుగుతాం, కాదంటారా? మన పండంటి కాపురానికి 12 సూత్రాల్లో 8వ సూత్రం ప్రేమని వ్యక్తపరచడం. మీకున్న ప్రేమనంతా కూడా ఏది ఆశించకుండా మీ వాళ్ళకి మీరు పంచడం. Unconditional love, unconditional love. ఈ పని చేస్తే వాళ్ళు నాకేదో చేస్తారు అని అది ఎవరికి, బయట వ్యక్తులకి మనం చేస్తుంటాం. ఏదైనా ఒక నేబర్కి కావచ్చు, వేరే రిలేటివ్కి కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, నేను హెల్ప్ చేస్తే నాకు నెక్స్ట్ టైం వాళ్ళు నాకు చేస్తారు అని మనం ఎక్స్పెక్ట్ చేసి చేస్తుంటాం. బట్ వేర్ యాజ్ ఫ్యామిలీ members మధ్యలో, మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో, మీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ఏది ఆశించకుండా అన్కండిషనల్గా మన ప్రేమని, స్వచ్ఛమైన ప్రేమని మనం పంచడం. అప్పుడు చాలా లైవ్లీగా, చాలా లవ్లీగా ఆ ఫ్యామిలీ మధ్యలో చాలా ప్రేమానురాగాలు, ఆ ఫ్యామిలీ అంతా కూడా మిగతా వాళ్ళకి అసలు ఎలా ఇంత ఆనందంగా ఉండగలుగుతారు, ఇంత ఆప్యాయంగా ఎలా ఉండగలుగుతారు అని ఆశ్చర్యపోయే సందర్భాలు ఉంటాయి. సో ఇక్కడ నేను మీకు అంటే అన్కండిషనల్ లవ్ని పంచడంలో మనం కంపారిజన్స్, అన్కండిషనల్ లవ్ని పంచినప్పుడు ఎంత హ్యాపీగా ఉండగలుగుతాము అనేదానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. చాలా ఫ్యామిలీస్ ఎలా అంటే వాళ్ళ ఫ్యామిలీతోని, వాళ్ళ స్పౌస్తోని, లైఫ్ పార్ట్నర్తోని మిగతా వాళ్ళని కంపేర్ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది? స్ట్రెస్కి గురి అవ్వాల్సి వస్తుంది. అవతల వాళ్ళలాగా మనం ఉండలేకపోవచ్చు, పక్కింటి ఫ్యామిలీ లాగా మనం ఉండలేకపోవచ్చు. వాళ్ళ ఫ్యామిలీ కండిషన్స్, మన ఫ్యామిలీ కండిషన్స్, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్, మన ఫైనాన్షియల్ స్టేటస్ వేరుగా ఉండొచ్చు. ఆవిడేదో కొనుక్కుందని నేను నాకు కావాలి అని అనుకోవడంలో అవివేకం కదా. సో మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీరిద్దరూ అన్కండిషనల్ లవ్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకున్నప్పుడు, షేర్ చేసుకున్నప్పుడు, కేరింగ్ చేసినప్పుడు ఇలాంటి కంపారిజన్స్, స్ట్రెస్ ఇలాంటి వాటికి అవకాశం ఉండని ఉండదు. నెక్స్ట్ 9వ సూత్రం, ప్రశంస, మెచ్చుకోలు ఇస్తున్నారా అండి? ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుందాం. మీ వైఫ్కి, మీ లైఫ్ పార్ట్నర్కి, మీ హస్బెండ్కి ఎన్నిసార్లు మీరు ప్రశంసలు ఇస్తున్నారు, ప్రశంసలు కురిపిస్తున్నారు? కురిపించడం అవసరం లేదు. జస్ట్ ఈరోజు వంట చాలా బాగా చేసావు, ఈరోజు వంకాయ కూర చాలా బాగుంది, ఈరోజు నువ్వు ఫ్రైడ్ రైస్ బాగా చేసావు, ఇలా చిన్న చిన్న ప్రశంసలు మనం ఇవ్వచ్చు కదా. సో బిజీ బిజీ బిజీ, ఎవరిని అడిగినా కూడా బిజీ బిజీ. ఆ బిజీలో మనం లైఫ్ని ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని జీవించడం అనేది మర్చిపోతున్నాం కదండి. సో ఈ క్రమంలో అవతల వ్యక్తిని ప్రశంసించడం, చిన్న చిన్న ప్రశంసలు, చిన్న చిన్న పనులు చేసినప్పుడు కూడా మనం ప్రశంసించడం చాలా మిస్ అవుతుంటాం. మా అబ్బాయికి ఎప్పుడూ ఎంసెట్లో ర్యాంక్ వస్తేను, క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అవుతేను, సక్సెస్ సాధించినట్టు అప్పటిదాకా నేను వెయిట్ చేస్తాను, అప్పుడే నేను సెలబ్రేట్ చేసుకుంటాను అన్న విధిగా మనం ఉంటాం, విధంగా ఉంటాం. అలా కాకుండా ప్రతి అకేషన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ప్రతి సందర్భాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ లైఫ్ పార్ట్నర్ని చాలా బాగున్నావు, చాలా బాగా చేస్తున్నావు, నీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్నాయి, నీ ఆర్గనైజింగ్ స్కిల్స్ బాగున్నాయి, ఈ శారీలో నువ్వు బాగున్నావు, ఈ డ్రెస్లో నువ్వు బాగున్నావు, నువ్వు మా ఇంటి మా అమ్మ వాళ్ళని చాలా బాగా చూసుకుంటున్నావు, నీకు చాలా ఓపిక ఎక్కువ, చాలా ఫ్రెండ్లీగా ఉంటావు, ఇలా తనలో మీ లైఫ్ పార్ట్నర్లో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ని మీరు వీలైనప్పుడల్లా ప్రశంసిస్తూ వెళ్ళండి. అప్పుడు మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్, మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ ఇంకా ఇంకా స్ట్రెంథెన్ అవుతుంది. ఒక చిన్న పొగడ్త, ఒక చిన్న ప్రశంస ఎంత బాగా మీ రిలేషన్షిప్లో ఎంత బాగా మార్పు తేయగలుగుతుందో గమనించుకుంటున్నారు కదా.
ఎస్, అండ్ మన పండంటి కాపురానికి 12 సూత్రాల్లో నెక్స్ట్ సూత్రం ఫర్గివ్నెస్, క్షమాగుణాన్ని అలవర్చుకోవడం. ఫర్గివ్నెస్ ఏంటిది? ఎస్, తప్పులు చేస్తాం, పొరపాట్లు చేస్తుంటాం మనం. Family members, wife and husband, me life partner ఏదో ఒక చిన్న పొరపాటు చేశారు, మొబైల్ పోగొట్టుకున్నారు, లేదంటే ఒక చిన్న అంటే ఆర్గనైజింగ్ ఏదైనా పని లేట్ అయిపోయారు, ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేయలేకపోయారు, వంట మీ వైఫ్ అనుకున్న టైంకి మీకు బ్రేక్ఫాస్ట్ అందించలేకపోయింది, మీ బాబు అనుకున్న మార్క్స్ తెచ్చుకోలేదు, ఏదో ఒక తప్పు చేశాడు, ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళి ఏదో అబద్ధం చెప్పాడు. సో ఇలా పొరపాట్లు చేసినప్పుడు, తప్పులు చేసినప్పుడు మనం చాలా కోపగించేసుకొని అరిచేసి సహనాన్ని కోల్పోయి వాళ్ళని ఇంకా తిట్టడాలు, ఇంకా కొంతమంది అయితే పిల్లల పైన చేయి చేసుకుంటూ కూడా ఉంటారు. సో ఇలా జరుగుతాయి. ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు ఇమీడియట్గా తప్పు చేసిన అవతల వ్యక్తిని మనం ఎంత తొందరగా క్షమించగలిగితే, ఎంత తొందరగా మనం ఆ నెగిటివ్ ఎమోషన్ నుంచి బయటపడగలిగితే మనం అంత హ్యాపీగా ఉంటాం. క్షమిస్తే ఏదో త్యాగం చేసామని మనం అనుకుంటాం, బట్ ఆ క్షమాగుణాన్ని అలవర్చుకుంటే మనం చాలా రిలాక్స్డ్గా ఉండగలుగుతాం. సో ఇది ట్రై చేస్తున్నారా? ఇది మీరు ప్రయత్నిస్తున్నారా? ఒక చిన్న గొడవ జరిగితే ఎంత టైం మీరు దాన్ని క్యారీ చేస్తున్నారు అనే దానిపైన మీ ఫ్యామిలీ హ్యాపీనెస్ ఆధారపడి ఉంటుందా ఉండదా గమనించుకుందాం. చాలా సందర్భాల్లో మనం అలిగి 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 దాన్ని క్యారీ చేసి మీ స్పౌస్ పైన దాన్ని చూపించి మీ అక్కసునంతా వాళ్ళపైన చూపించేసి నానా రభస చేసేసుకుంటారు ఫ్యామిలీని. బట్ అలా కాకుండా ఫర్గివ్నెస్ ఎంత మిరకిల్స్ చేస్తుందో, ఎన్ని అద్భుతాలు చేస్తుందో మీరు గమనించుకుంటే చాలా మీ ఫ్యామిలీ హ్యాపీనెస్కి మీరు ఆధారం అవుతారు. కాదంటారా? మీరు ఆరోగ్యంగా ఉంటే మీ ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది కదా. సో మీ హెల్త్ని ఎంత బాగా మీరు హెల్త్ పట్ల కాన్షియస్నెస్ ఉంటున్నారు, హెల్త్ పట్ల ఎంత కేర్ తీసుకుంటున్నారు అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. సో హెల్త్ is wealth అంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. సింపుల్గా ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టకుండా చేయగలిగే ఎక్సర్సైజ్ వాకింగ్. మార్నింగ్ 5 o'clockకి లేచి చక్కగా ఇద్దరు కలిసి ఒక 20 minutes, at least ఒక 15 minutes morning వాక్కి వెళ్ళండి. ఆ తర్వాత ఒక 15 minutes ప్రాణాయామం చేయండి, ఆసనాలు చేయండి, అట్లీస్ట్ ఒక 5 minutes meditation చేయండి. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అని నేను చెప్తూ ఉంటాను. సో మన లైఫ్ని మనం జీవించినన్ని రోజులు ఆరోగ్యంగా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా మనం ఉండాలి అంటే prevention is better than the cure. ముందుగానే మనం తేరుకొని, అంటే మన ఆరోగ్యం పాడైన తర్వాత ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత బాధపడడం కన్నా కూడా ముందే మనం మేల్కొని మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నప్పుడు కాపాడుకోవడం అనేది మనం చేసినట్లయితే ఒక డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ అలవర్చుకొని మీ ఫ్యామిలీ అందరికీ కూడా మీరు మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకునేలాగా ఒక రోల్ మోడల్ లాగా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. Health is wealth. హెల్త్ని కాపాడుకుంటే మనం మన ఫ్యామిలీని చాలా హ్యాపీగా ఉంచగలుగుతాం కదండి. అండ్ ఒక రోల్ మోడల్గా, లాస్ట్ బట్ not least, ఒక రోల్ మోడల్ లాగా ఆదర్శప్రాయంగా ఉండగలగడం పేరెంట్స్కి, మీ స్పౌస్కి, మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్ సర్కిల్లో, సొసైటీలో ఎలా ఉండగలుగుతాం. మనం మీ పిల్లలకి పేరెంటింగ్లో చాలా నొప్పించకుండా వాళ్ళకి అర్థమయ్యే విధంగా మీరు రోల్ మోడల్గా ఉంటూ చాలా వాల్యూస్ నేర్పించవచ్చు. మన పండంటి కాపురానికి 12 సూత్రాల్లో చివరి సూత్రం 12వ సూత్రం ఆదర్శప్రాయంగా ఉండగలగడం. మీరు మీ పిల్లలకి రోల్ మోడల్స్ అండి. మీరు వాల్యూస్, మొరల్స్, మీ పర్సనాలిటీ, మీ పాజిటివ్ యాటిట్యూడ్, ఎవ్రీథింగ్, మీ కమ్యూనికేషనల్ స్కిల్స్, మీరు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా డీల్ చేస్తున్నారు, మీ పిల్లలు they observe a lot. మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు, మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. అలాంటప్పుడు మీరు ఎంత బాగా ఉండాలి, మీ బ్రాటప్ కానీ, మీ స్కిల్స్ కానీ, మీ పర్సనాలిటీ కానీ, ఎక్కడ ఏ చిన్న ఒక కుమ్మరి వాడు కుండ చేస్తుంటే ఏ మాత్రం చిన్న ఏమరపాటైనా కూడా ఆ కుండ షేప్ మారిపోతుంది. అలాగే మీ పిల్లల పర్సనాలిటీ షేప్ చేసే క్రమంలో ప్రతి చిన్న moment, each and every moment కూడా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం చాలా ఉంటుంది. సో ఇవన్నీ మనం అప్పటి నుంచి మాట్లాడుకున్నాం కదా. ఒకరి మనసు ఒకరు వినగలగడం, లవింగ్, కేరింగ్, షేరింగ్, ప్రేమని పంచడం, మన టైంని స్పెండ్ చేయడం, క్వాలిటీ ఆఫ్ టైంని స్పెండ్ చేయడం, పాజిటివ్గా ఉండడం, క్షమాగుణాన్ని అలవర్చుకోవడం, మీ రిలేషన్షిప్లో ఇరువైపుల వారిపైన దృష్టిని సారించడం, ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవడం, give respect and take respect, ఇలా బోలెడు అంశాలు మీ హెల్త్ని కాపాడుకుంటూ అండ్ ఎలాంటి దాపరికాలు లేకుండా, ఇద్దరి మధ్యలో ఎలాంటి అరమరికలు లేకుండా చూసుకోవడం, ఇవన్నీ కూడా మీ ఇద్దరి మధ్య కొత్తలో పెళ్ళైనప్పుడు మనం పాట పాడుకున్నాం కదా, నువ్వు నేను ఒకటైతేనే ఇంకెంతో ఇష్టం, నువ్వు నన్ను ప్రేమించావని నేను నిన్ను ప్రేమించానని తెలిసాక, నువ్వొక్కడు నేను ఇక్కడుంటే ఎంతో కష్టం. అంతే కదండి, ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నప్పుడు, ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు ఉన్నప్పుడు ఈ స్కిల్స్ అన్నీ మనం అక్వైర్ చేసుకుంటూ, ఈ స్కిల్స్ అన్నిటిని పాటించుకుంటూ ఉన్నప్పుడు ఇద్దరి ఒక్క నిమిషం ఎడబాటు కూడా మీరు సహించలేరు. అంత అంత బాగా అంటే శారీరకంగా దూరంగా ఉన్న మానసికంగా ఎప్పుడు ఇద్దరు ఒకటే అన్న భావనలో మీ మీ బిజీ స్కెడ్యూల్స్లో ఒకరికొకరు కొన్ని రోజుల తరబడి దూరంగా ఉన్నా కూడా మీరు మానసికంగా ఒకటే అన్న భావనలో ఉండగలుగుతారు. మీ పిల్లలకి మీ బ్రాటప్లో, మీ పేరెంటింగ్లో మీ రోల్ మోడల్స్గా ఉండగలుగుతారు. చాలా చాలా నేర్పించగలుగుతారు. వాళ్ళ పర్సనాలిటీస్ని the best పర్సనాలిటీస్గా తయారు చేయగలుగుతారు. సో పండంటి కాపురానికి 12 సూత్రాలు, ప్రతి సూత్రం కూడా చాలా చాలా విలువైన సూత్రం అండి. ఇలాంటి కబుర్లు, ఇలాంటి ఎన్నో కబుర్లు మాట్లాడుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. మరి మీరు? So don't forget to subscribe to my channel, Dr Kavitha Ajay YouTube channel. And like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఏవైతే ఇంకా చాలా ఈ టాపిక్ మాట్లాడితే బాగుంటుందండి అని మీ సలహాలు, సూచనలు అండ్ మీరు చూసిన ప్రతి టాపిక్ని పైన కూడా మీ ఫీడ్బ్యాక్ని ఇన్బాక్స్లో కామెంట్స్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దు. Stay tune to Dr Kavitha Ajay YouTube channel. Thank you for watching.